Hello! Hi! This is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Thulvika. ఈరోజు మన వ్లాగ్‌లో స్పెషల్ ఏంటంటే చాలా యూజ్‌ఫుల్ అయ్యే వీడియో ఇది. తప్పకుండా ట్రై చేయండి. అందుకే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇదొక hair oil. అందరం ఫీల్ అవుతూ ఉంటాం కదా హెయిర్ గురించి. ఏంటో ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేసినా hair growth రావట్లేదు. ఏం వాడాలన్నా భయమేస్తుంది. హెయిర్ ఫాల్ అయిపోతుంది అనేసి డాండ్రఫ్ వచ్చేస్తుంది అని చాలా బాధపడతారు. అందరినీ టిప్స్ అడుగుతాం. కానీ ఇంకెప్పుడు ఎవరిని టిప్స్ అడగకుండా ఇది ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వర్కౌట్ అవుతుందనమాట. ఇది నేను చేయలేదు. మా రిలేటివ్స్ చేస్తున్నారు. వాళ్ళే నాకు సజెస్ట్ చేశారనమాట. మేము ఇది యూజ్ చేస్తున్నాం ఒక 6 మంత్స్ నుంచి. రిజల్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీ వ్యూవర్స్‌కి నువ్వు షేర్ చేయి. వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే అని చెప్పారు. ఓకే. Why not? నాకు కూడా హెయిర్‌కి యూజ్ అవుతుంది కదా! చేస్తాను. నాకు వీడియోస్ తీసి పెట్టండి. మీరు చేసింది నేను అప్‌లోడ్ చేస్తాను. తర్వాత నేను చేస్తాను అన్నాను. సో, వాళ్ళు కొంచెం కొంచెం క్లిప్స్ తీసి నాకు పెట్టారు. అదే వీడియోలో మీకు నేను చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఇవైతే మనకి ఆయిల్‌కి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అనమాట. ఫస్ట్ అయితే చిన్నుల్లిపాయలు, వేపాకులు, మందారాకులు అన్నీ మన దగ్గర అవైలబుల్‌గా ఉన్నవే ఇవన్నీ. కరివేపాకు, ఉసిరికాయలు, నిమ్మకాయ, గోరింటాకు, తంగేడు పువ్వులు, గుంట గరగర అంటారు. That bhringraj, గులాబీ రేకులు, మెంతులు 2 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. అండ్ నల్ల జీలకర్ర ఇది కూడా ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంగ్రీడియెంట్స్ అన్నిటిని మిక్సీ చేసేసుకోవాలి. లేదు అంటే మీరు రుబ్బు రోల్లో రుబ్బుకున్నా పర్లేదు. మిక్సీ చేసినప్పుడు వాటర్ కొంచెం వేసుకోండి. ఒక టీ గ్లాసుడు వేసుకున్నప్పుడు స్టార్టింగ్ దాంట్లో ఆకులు బేగా నలగవు కదా మిక్సీలో. ఆ పేస్ట్ రిమైనింగ్ పేస్ట్ ఉంచేస్తూ రిమైనింగ్ మిగిలిన ఆకులు కానీ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల బేగా మిక్సీ అయిపోద్దనమాట. సో, లైట్ పేస్ట్‌లా చేసేసుకోండి వాటర్ తక్కువ వేసి. ఇక్కడ మేము అరిటాకులో ఎండపెట్టారు. 2 డేస్ ఎండాలి ఇదంతా. అరిటాకులోనే ఎందుకు ఎండపెట్టామంటే క్లాత్‌లో ఎండబెడితే ఆ వాటర్ ఉంటది కదా అందులో, అది కిందకి దిగిపోద్ది అనే ఇంటెన్షన్‌తో అరిటాకులో ఎండబెట్టారు. మీకు అవైలబుల్‌గా దగ్గరలో చాలా ఆకులుంటాయి, చెట్లుంటాయి కదా! ఆ చెట్టు ఆకులు ఏమన్నా ఉంటే ఆ ఆకులు ఎండపెట్టుకోండి. ఒక 2 డేస్ మంచి ఎండలో ఎండితే సరిపోతుంది. అలా ఎండిన వాటితో మనకి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అరిటాకులోనే ఎండపెట్టుకోవాలి అనే అయితే ఏం లేదు. మీ దగ్గర ఉన్న అవైలబుల్‌గా ఉన్న చెట్ల ఆకులు తీసుకొని ఎండపెట్టుకోండి. 2 డేస్ ఎండిన తర్వాత చక్కగా ఇలా బాగా ఎండిపోయాయి కదా! ఇక్కడ మీరు చూడండి. వీటిని మీరు ఆయిల్లో యాడ్ చేసి మరిగిన తర్వాత యూజ్ చేయాలి ఆయిల్‌ని. మీరు హెయిర్‌కి ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో ఆ ఆయిలే మరగపెట్టుకోండి. కొంతమంది నువ్వుల నూనె యూజ్ చేస్తారు. కొంతమంది కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తారు. ఇక్కడైతే కొబ్బరి నూనె యూజ్ చేస్తున్నాం. కొబ్బరి నూనె బాగా మరిగిన తర్వాత అందులో ఒక బాటిల్ ఆవదం వేసేసుకోండి. క్యాస్ట్రోల్ ఆయిల్ అనమాట.
అండ్ ఇప్పుడు బావర్చీలంట. ఇది నాకు తెలీదు, బావర్చీలు నేను ఫస్ట్ టైం వింటున్నాను. ఇది టోటలీ ఆప్షనల్ అని చెప్పారు మనకి. మీ దగ్గర ఉండి వీలైతే వేసుకోండి, లేదంటే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. మనం ముందు ఎండపెట్టుకున్నాం కదా, అవన్నిటిని ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా మరగాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకుంటే ఈ ప్రాసెస్ అంతా మనకి ఇంకా బాగా వర్కౌట్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోతుంది. ఇది నల్లగా అయినంత వరకు మనం ఆయిల్ని బాయిల్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. అండ్ నేను స్టార్టింగ్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించాను కదా, ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మీకు డౌట్ రావచ్చు ఎంత క్వాంటిటీతో తీసుకోవాలి అన్నీ అని. మీరు అన్నీ తీసుకోండి. మోస్ట్లీ బ్రింగ్రాజ్ అండ్ తంగిడి పూలు ఉంటాయి కదా, ఈ రెండు తప్పకుండా తీసుకోండి. మిగతా ఈ మాకు అవి పడవు అనేవి స్కిప్ చేసుకోవచ్చు. కానీ క్వాంటిటీ అంతే అన్నీ సేమ్గా తీసుకోవాలని లేదు, మీకు అవైలబుల్గా ఉన్న దాన్ని బట్టి తీసుకోండి. ఇవి వట్టి వేరంట, ఇది ఎక్కడన్నా దొరుకుతుంది నాకు తెలుసు. లైక్ మనకి జగదంబ పూర్ణ మార్కెట్లో అయితే ఈజీగా దొరుకుతాయి ఇవన్నీ, మన వైజాగ్ వాళ్ళకి చెప్తున్నాను. లేదు అంటే ఏ సూపర్ మార్కెట్లో అన్నా దొరుకుతాయి ఇవన్నీ ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్. ఆయిల్ చూసారా చాలా నల్లగా అయిపోయింది. ఈ నల్లగా అయిపోయిన ఆయిల్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకొని మనం ఒక 6 మంత్స్ మీరు వాడండి. ఒక 1 వీక్లోనే మీకు తెలుస్తుంది హెయిర్ లాస్ అవుతుంది. ఏ ఆయిల్ యూజ్ చేసినా స్టార్టింగ్లో మనకి హెయిర్ ఫాల్ వస్తుంది ఒక 1 వీక్, అంటే లైట్గా ఊడడంలా ఉంటుంది. కానీ మీరు వాడడం మానేయకండి. ఒక 2 వీక్స్ చూడండి, మీ రిజల్ట్ బట్టి కంటిన్యూ చేయండి. వాళ్ళు చెప్పారు అందరం యూజ్ చేస్తున్నాం, హెయిర్ అయితే చాలా గ్రోత్ వచ్చింది. లైక్ బట్టతల్లాగా వచ్చేస్తుంది కదా కొంతమంది మెన్స్కి అయితే ఇంకా బాగా వర్కౌట్ అయిందని చెప్పారు వాళ్ళు. వాళ్ళు కూడా అందరూ ఫ్యామిలీలో యూజ్ చేస్తున్నారు, అందుకే మీకు ఈ ఆయిల్ సజెస్ట్ చేస్తున్నారు. తప్పకుండా వీడియో పెడితే అందరికీ యూజ్ అవుతుందన్నారు. సో ఇలా స్ట్రెయిన్ చేసేసుకోండి, నల్లగా అవ్వాలి ఆయిల్ అయితే. కాకపోతే ఎక్కువసేపు మరగనివ్వండి, లో ఫ్లేమ్లో పెట్టండి. ఇలాంటి సింపుల్ సింపుల్ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి ఆయిల్ యూజ్ చేసినట్టయితే తప్పకుండా hair growth వస్తుంది. అండ్ ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి మోస్ట్లీ అవైలబుల్గా ఉంటాయి. మీకు బ్రింగ్రాజ్ కానీ తంగేడు పూలు కానీ దొరకకపోతే వీధులంట మన కొంతమంది సిటీస్ సైడు పువ్వులు అమ్ముతూ ఉంటారు తట్లో పెట్టుకొని, వాళ్ళని అడిగితే వాళ్ళు తెస్తారు అటు సైడ్ నుంచి. సో మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు వేరే వాళ్ళ చేత తెప్పించుకోండి. అలా కాకపోయినా మనకు అన్నీ ఇప్పుడు అమెజాన్లో కానీ అన్నిట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, పూర్ణ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి, లేదు అంటే ఏదైనా మార్కెట్ కన్నా వెళ్ళి తెచ్చుకోండి. తప్పకుండా ట్రై చేయండి అనమాట. నేను నెక్స్ట్ మంత్ ఇది ట్రై చేస్తాను, అప్పుడు కూడా మళ్ళీ వీడియో తీసి పెడతాను డీటెయిల్గా. సో ఇది రేషియో సరిగ్గా సెట్ అవ్వలేదు. వీడియో తీశారు, చాలా హెల్ప్ఫుల్ అయ్యింది, అందరికీ యూజ్ అవుతుంది. Thank you so much. And అంత పేషెన్సీగా చేయడం అనేది చాలా గ్రేట్. చాలా బాగా చేశారు ఆయిల్. సో ఇప్పుడు నేను ఇక్కడ చూపించినవన్నీ ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్స్ మన హెయిర్కి ఎలా యూజ్ అవుతుందా అనేది, బ్రింగ్రాజ్ వల్ల ఏం యూజ్ ఉన్నాయి అండ్ అన్నీ ఇక్కడ పెట్టానన్నమాట. సో మీకు వీలైనంత వరకు చదవండి, లేదు అంటే మీరు గూగుల్ క్రోమ్లో అన్నా ఒకసారి టైప్ చేసి చూడండి ఒక్కొక్క దానివల్ల ఏం యూజ్ ఉందా అని. మీ ఇంగ్రీడియంట్స్లో మీకు ఏమన్నా సెట్ అవ్వలేదు, లైక్ ఈ ఇంగ్రీడియంట్ నాకు పడదు అనేది హ్యాపీగా స్కిప్ చేయొచ్చు. సో ఇది నా video. Thank you so much ఈ వీడియో చేసి నాకు పెట్టినందుకు. అండ్ హెయిర్ ఫాల్ అయిపోతున్న వాళ్ళు, బట్టతల వచ్చేస్తుంది, అసలు hair growth లేని వాళ్ళు తప్పకుండా ట్రై చేసి మీ వాల్యుబుల్ కమెంట్స్ని మాకు ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Please do like, share, comment and subscribe to Santoshi vlogs #Thulvika. Thank you for watching.